హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ ఏంటంటే బస్సులో వెళ్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ పార్వతీపురం నుంచి గుమ్మలక్ష్మీపురం వెళ్తున్నాను. దేనికోసం అంటే మా చిన్న మరిది గోధుప్రాయ్ అనమాట. మా వారైతే ఇక్కడ నాకు బస్ స్టాప్కి డ్రాప్ చేసి వెళ్ళిపోయారనమాట స్కూల్కి. నేనైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పథకం అనేది ఇక్కడ మొదటిసారిగా యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ పథకం ఎంప్లాయీస్ కూడా వర్తిస్తుంది కాబట్టి మేము యూజ్ చేయగలిగాను అనమాట. ఈరోజు చాలా హ్యాపీ అనిపిస్తున్నాను కదా. వెళ్ళేసరికి మా మరిది గోధుప్రాయ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి మా చిన్న మరిది, మా ఫ్యామిలీలో లాస్ట్ అనమాట. వెళ్ళేసరికి ఇక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి కదా. నెక్స్ట్ వెళ్ళగానే నాకు ఇక్కడ చేయమంటే పసుపు దంచడం, పెసలు కొట్టడం అని చేస్తారు కదా, అక్కడైతే ఆ కార్యక్రమం అవి చేస్తున్నాం అనమాట. చుట్టాలందరూ వచ్చారు, రిలేటివ్స్ అందరూ. అకేషన్ అయితే చాలా బాగా అయిపోయిందండి. ఇక్కడైతే ఈవినింగ్ తిరిగి మా రిలేటివ్స్తో కలిసి ఇంటికి వచ్చేసామన్నమాట. పార్వతీపురం వచ్చేసామండి. వచ్చేసాక మా వారైతే నాకు ఇక్కడ రెడీగా ఉన్నారు, బస్ స్టాప్లో పికప్ చేసుకున్నారు. పిల్లల కోసం ఏమైనా తీసుకెళ్దామని చెప్పి ఇక్కడ పుల్లారెడ్డి స్వీట్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ ఏంటంటే హాలిడే లేకపోవడంతో ఈ రోజున ఒక్క నేనే వెళ్ళవలసి వచ్చిందనమాట. ఈ అకేషన్ తాలూకు ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తామండి, మిస్ అవ్వకుండా చూడండి. That's for minivlog.